నమస్తే అండి, నా పేరు doctor Murarji, paediatric intensivist, KIMS hospital. So 8వ తేదీ రాత్రి 13 సంవత్సరాల అభిలాష్ అనే పిల్లడు తడమండలం నుంచి తీసుకురావడం జరిగింది. బాబుకి వాళ్ళ పేరెంట్స్కి ఏదో కుట్టింది అని చెప్పి చెప్పాడు. దాని తర్వాత లోకల్ హాస్పిటల్కి తీసుకుపోయి అక్కడ చికిత్స చేసిన తర్వాత కండిషన్ కొంచెం సీరియస్ అయ్యి బాబు నొప్పితో ఎక్కువ విలవిల్లాడము, దాంతోపాటు ఆయాసం ఎక్కువ అవడంతో ఇక్కడికి రెఫర్ చేశారనమాట. సో ఇక్కడ ఎమర్జెన్సీ వార్డులోనే బాబుని చూసి బాబు హార్ట్ ఎక్కువ ఎఫెక్ట్ అయింది, ఫంక్షన్ సరిగ్గా లేదని గుర్తించడం జరిగింది. దాని తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో బాబుకి తేలు కుట్టడం వల్ల ఇటువంటి పరిణామాలు జరిగినాయని గుర్తించామన్నమాట. వెంటనే బాబుని ఐసీయూలో అడ్మిట్ చేశాము. దాంతోపాటు పరీక్షల్లో బాబు ఎజెక్షన్ ఫ్రాక్షన్ అంటారు, గుండె ఎట్లా పనిచేస్తుంది అనే దాన్ని మెజర్ చేయడానికి ఒక వాల్యూ లాగా తీసుకుంటాం. అది 18 తగ్గిపోయింది అనమాట. నార్మల్గా ఇది 60 నుంచి 70 దాకా ఉండాలి. సో బాబుని వెంటిలేటర్ మీద ఉంచి కార్డియాలజిస్ట్ ఒపీనియన్ నాగరాజ్ సార్ చూడడం జరిగిందన్నమాట. సో దాంతో బాబుని చికిత్సతో పాటు ఐసీయూలో ఉంచి తగిన చికిత్స చేయడం జరిగింది. సో మెయిన్గా తేలు కుట్టడం వల్ల ఏమంటే ఆ 48 గంటలు ఆ గుండె చాలా ఫ్రెజైల్గా ఉంటుంది. సో సడన్గా కార్డియాక్ అరెస్ట్ అవ్వడము, అరిథమియాస్ రావడము వంటి పరిణామాలు జరుగుతుంటాయి అన్నమాట. ఈ బాబులో కూడా సడన్గా కార్డియాక్ అరెస్ట్ అవ్వడం వల్ల ఒకసారి మళ్ళీ సిపిఆర్ చేసి రివైవ్ చేశాము. సో రివైవ్ చేసి ఇప్పుడు వెంటిలేటర్ మీద నుంచి బయటకు తీసుకుని వచ్చి వార్డుకి షిఫ్ట్ చేస్తున్నాం.
నా పేరు డాక్టర్ నాగరాజారావు, గుండె వ్యాధి నిపుణులు. నేను ఆ రోజు సార్ చెప్పిన విధంగా 8వ తేదీ సాయంకాలం తేలుగుట్టి రావడము అనేది జరిగింది. ఆ బాబు తీవ్రమైన ఆయాసంతో వచ్చాడు. యాక్చువల్గా వెంటనే అప్రాప్రియేట్గా అదే టైంలో నైట్ ఎమర్జెన్సీ టీం మనకు చాలా స్ట్రాంగ్గా ఉండింది. ఇమీడియట్గా స్టెబిలైజ్ చేసి ఐసీయూకి షిఫ్ట్ చేశాము. అంత ఓవర్ నైట్ అప్రాప్రియేట్ ప్రోటోకాల్స్ అన్నీ ఫాలో అయినారు మన ఇంటెన్సివ్ కేర్ వాళ్ళు. దాంతో మనం ఫస్ట్ 24 అవర్స్ లోపలనే స్టెబిలైజ్ మ్యాక్సిమం చేయగలిగాము. తర్వాత సబ్సిక్వెంట్ కాంప్లికేషన్స్ వచ్చాయి. గుండె పంపింగ్ అనేది మరీ 18% నుంచి ఇంకా తగ్గి విపరీతమైన ఆయాసము, బీపీ అనేది చాలా డౌన్ కావడము, అరెస్ట్ అనేది జరిగింది. సో మన round the clock intensive care facilities ఉండడం వల్ల doctor Murarji, doctor Jagadish sir, Pallavi madam గారు బేసిక్గా ఒక 18 అవర్స్ పాటు కంటిన్యూస్గా ఆ బాబును మానిటర్ చేస్తూ ఉన్నారు ఐసీయూలో. దాంతో మనం అట్ the very early స్టేజెస్సే మనము ఈ కాంప్లికేషన్స్ అనేది రికగ్నైజ్ చేసి అప్రాప్రియేట్గా ట్రీట్ చేయడం వల్లనే ఈ అవుట్కమ్ అనేది మనకు వచ్చింది. So it indicates the strength of our intensive care department, paediatric as well as adult. చాలా బాగా చేశారు. ఈరోజు పేషెంట్ నెక్స్ట్ బెడ్ చేసి ఇప్పుడు ప్రస్తుతం రూమ్లో ఉన్నారు, అంతా స్టేబుల్గా ఉన్నారండి. బేసిక్గా ఇదంతా ఇంటెన్సివ్ కేర్ డిపార్ట్మెంట్ యొక్క ఎఫిషియన్సీని ఇండికేట్ చేస్తుంది కేసు యొక్క అవుట్కమ్.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ పల్లవి అండి, critical care physician, KIMS Nellore branch.
ఇప్పుడు సార్ పీడియాట్రిషియన్ సార్, కార్డియాలజిస్ట్ ఇద్దరు చెప్పినట్లు ఈ అబ్బాయి ఫలానా 8వ తేదీ నైట్ చాలా ఎమర్జెన్సీ కండిషన్లో వచ్చారండి, విపరీతమైన ఆయాసము, గుండె దడతో. సో వెంటనే మా ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్ టీమ్ అనే వాళ్ళు వెంటిలేటర్, ఎన్ఐవి వెంటిలేషన్ ఇనిషియేట్ చేయడము, అవసరమైన కార్డియాక్ మెడికేషన్ అంతా కంటిన్యూస్గా ఫాలోఅప్ చేయడము and continuous monitoring in the ICU, ఇదంతా ఒక మినిమం 48 అవర్స్ పాటు జరిగిందండి. మీన్ వైల్ సార్ చెప్పినట్లు ఆ అబ్బాయికి ఫిట్స్ రావడము, కండిషన్ ఇంకా డౌన్ అయిపోవడము, తర్వాత సిపిఆర్ చేయాల్సి రావడము. సో ఇవంతా మేము వెంటనే క్విక్గా రికగ్నైజ్ చేసి దానికి తగిన వైద్యం అందించి బాబుని ఆ రోజు evening as soon as possible మేము డిలేడ్ కాంప్లికేషన్స్ అరైజ్ అవ్వచ్చు అని వెంటిలేటర్ మీద తీసుకున్నాము. తీసుకున్న వెంటనే హార్ట్కి, లంగ్స్కి రెస్ట్ రావడం, ఆ వర్క్ లోడ్ తగ్గడము, దానివల్ల ఏమైందంటే బాడీ రికవర్ అవ్వడం అనేది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఆ రికవరీ కూడా మనం చూడగలిగాం. 48 అవర్స్లోనే మనం ఆ బాబుకి ఎక్స్ట్యూబేట్ చేయడం అంటే వెంటిలేటర్ నుంచి బయటకు తీసుకురాగలగడం జరిగింది. ఈరోజే రూమ్కి కూడా మార్చామండి. ఆక్సిజన్ లేకుండా విత్ ఆల్ వైటల్స్ నార్మల్గా బాబు బాగా స్పృహలో ఉన్నారు, తల్లిదండ్రులతో చక్కగా మాట్లాడుతున్నారు.
నా పేరు డాక్టర్ శ్రీధర్ రెడ్డి అండి, కిమ్స్ మెడికల్ కోఆర్డినేటర్ని. ఈ 13 సంవత్సరాల బాబు తేలుకుట్టి ఎమర్జెన్సీ మిడ్ నైట్ తీసుకురావటం జరిగింది. ఈ తీసుకువచ్చినప్పుడు ఏంటంటే, తేలు కుట్టినప్పుడు ఏంటంటే ఈ విషయం ఏంటంటే బ్లడ్లో కలుస్తుంది. బ్లడ్లో కలిసినప్పుడు ఏంటంటే హార్ట్ మీద దాని ఎఫెక్ట్ చూపించి హార్ట్ గుండె పంపింగ్ 60-70% ఉండాలి నార్మల్ గుండె పంపింగ్. ఈ బాబుకి ఏంటంటే 15% పడిపోయింది. పడిపోయి హార్ట్ పంపింగ్ లేక ఇలా కంట్రాక్షన్ తగ్గిపోతుంది, కొట్టుకుందాం వద్దా కొట్టుకుందాం వద్దా అలా అంటుంటారు. అలాంటప్పుడు ఆగిపోవటం జరిగింది ఒకసారి. జరిగిన తర్వాత మళ్ళీ రివైవ్ చేసి సిపిఆర్ చేసి రివైవ్ చేసి మళ్ళీ వెంటిలేటర్ మీద 3 days is good team in intensivist, మొత్తం ఎమర్జెన్సీ టీం అందరూ రియాక్ట్ అయ్యి ఈ 3 డేస్ నుంచి బాబుని బయటికి తీసుకురావడం జరిగింది. అలాగే ఈ కిమ్స్ హాస్పిటల్లో పిడియాట్రికే కాకుండా అడల్ట్ కూడా ఎనీ ఎమర్జెన్సీ స్నేక్ బైట్ కానీ స్కార్పియన్ స్టింగ్ కానీ వీటికన్నిటికీ అధునాతన ఎక్విప్మెంట్తో బయటికి తీసుకురావడం జరిగింది. ఇది thanks to paediatric team and emergency and cardiologist doctor Nagarajarao.
ఈ పీడియాట్రిక్ కేసు తీసుకుంటే 13 ఏళ్ల బాబు, తడా మండలానికి చెందిన బాబు ఎందుకు nellore కే రావాలని ఒక ఆలోచన మీకు కలగాలి. ఎందుకంటున్నానంటే తడ అనేది చెన్నైకి తిరుపతికి దగ్గర, అటు దగ్గరలో ఉండి కూడా అక్కడ చూసిన డాక్టరు అక్కడ ఇచ్చిన వైద్యము సరిపోకపోవటం అంటే ఇది one of the complication of scorpion sting, తేలు కుట్టడం వల్ల వచ్చే కాంప్లికేషన్ ఇది. ఆ కాంప్లికేషన్ ఎక్కడైతే న్యాయం జరుగుతుందో అనుకొని అక్కడున్న డాక్టర్ కరెక్ట్గా అందరూ సూపర్ స్పెషలిస్టు తర్వాత ఒక టీం ఉన్న చోటికి పంపించడం వల్ల ఆ అబ్బాయికి కరెక్ట్ సమయంలో అన్ని విధాలుగా ఎమర్జెన్సీ నుంచే కానివ్వండి, ఇనీషియల్గా ఎమర్జెన్సీ నుండి తర్వాత అక్కడ వచ్చిన వెంటనే వాళ్ళు ఇనీషియల్గా అసెస్మెంట్ చేసి ఇమ్మీడియట్గా ఒక కార్డియాలజిస్ట్ను తర్వాత ఎమర్జెన్సీ పీడియాట్రిషియన్ను పిలిపించి ఆ బాబుకు ఇవ్వాల్సిన ఇనీషియల్ ట్రీట్మెంట్ వైద్యం ఏముందో అది ఇవ్వటము, తర్వాత ఆ బాబుకు ఎటువంటి ట్రీట్మెంట్ అవసరమని అబ్జర్వేషన్ అవసరమని క్రిటికల్ కేర్కు షిఫ్ట్ చేయటము, తర్వాత క్రిటికల్ కేర్లో ఇంటెన్సివిస్ట్ డిఎం చేసినటువంటి ఒక ఇంటెన్సివిస్ట్ ఉండటం వల్ల ఇంత కాంప్లికేషన్ ఈఎఫ్ 13% 18% పడిపోయినా కూడా ejection fraction it's one of the complication నేను ఇంత ముందు అన్నట్టు.
నమస్తే సార్, నా పేరు పి మునిశేఖరు. అభిలాష్ వాళ్ళ ఫాదర్ని, పేషెంట్ ఫాదర్ని. మా బాబుకి ఇమ్మీడియట్గా 8వ తేదీ తేలు కుట్టడం వల్ల సిమ్స్కి తీసుకురావడం జరిగింది. చాలా క్రిటికల్ కండిషను అయినా కూడా సరే సార్లు కేర్ తీసుకొని రిస్క్ చేసి నా బిడ్డను చాలా వరకు కాపాడారు సార్. ఇది వాస్తవం. అది అసలు నేను నా బిడ్డ బతకడని అసలు అనుకోలేదు సార్, కానీ నా ముందు ఉంచారు సార్. చాలా thanks sir మీకు అందరికీ, కిమ్స్ టీం అందరికీ.
ఇప్పుడు ఎలా ఉంది బాబు పరిస్థితి?
బాగున్నారు సార్, ప్రతి ఒక్కటి అన్ని విధాలుగా భోజనం కూడా చేస్తున్నాడు, అంతా బాగుంది sir. Thank you sir. SIMS టీంకి చాలా కృతజ్ఞతలు. కిమ్స్ డిపార్ట్మెంట్కి చాలా thanks చెప్తున్నాను.